ఓం. ఓం. స్థిర సుఖమాసనం. నిటారుగా కూర్చోండి. కనులను మూసుకుని ఉంచుకోవాలి. చేతులను భుజాలను లూజ్గా ఉంచుకుంటాం. పెదవులపై చిరునవ్వు మరువరాదు. అహమస్మి. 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 బ్రహ్మజ్ఞానావళి మాల. నిన్నటి Nididhyasana శ్లోకాలను ఒక్కసారి పఠించుకుందాం.
నానారూపవ్యతీతోహం చిదాకారో అహమచ్యుతః సుఖరూపస్వరూపోహం అహమేవ అహమవ్యయః. మాయా తత్కార్యదేహాది మమ నాస్త్యేవ సర్వదా. స్వప్రకాశైకరూపోహం అహమేవ అహమవ్యయః. అహమేవ అహమవ్యయః.
అహం అహం అహం. అహం అంటే బ్రహ్మ, బ్రహ్మ అంటే ఆత్మ, ఆత్మ అంటే నేను, అహం అంటే నేను. ఇంకేం చేయక్కర్లే. అహం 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 అహమేవ అహం అహమేవ అహం అహమేవ అహం. సోహం సోహం సోహం. సోహం. గుణత్రయవ్యతీతోహం బ్రహ్మాదీనాం చ సాక్ష్యహం అనంతానందరూపోహం అహమేవాహమవ్యయః. గుణత్రయవ్యతీతోహం. ఒక్కొక్క తటస్థ లక్షణంలో సింక్ అవ్వాలి. గుణత్రయవ్యతీతోహం. గుణములు తమస్సు, రజస్సు, సత్వం, ఈ ఆర్డర్లో వాటికంటే వ్యతీతం, అతిరిక్తం, అతిక్రమించినటువంటి తత్వం. ఎందుకు? గుణములన్నీ కూడా నానాత్వమే కదా. గుణములన్నా మాయా అన్నా సృష్టి అన్నా అవిద్య అన్నా అనాత్మన్నా ఒక్కటే.
ఒక్కొక్క గుణాన్ని తమో గుణంతో మొదలుపెట్టి సత్వగుణం వరకు అన్నీ నేను కాదు అని స్థిరపడాలి. సకల మాలిన్యాలు, మనసులోని చలనాలు, రాగద్వేషాలు, ద్వంద్వాలు అన్నీ కూడా గుణముల ప్రభావమే. మరి నేను అది కాదు కదా, మరి ఎందుకు వాటిలో ఉండడం? వ్యవహారంలో కండక్ట్ చేసుకుంటున్నప్పుడు కూడా గుణాతీతంగానే వ్యవహరించాలి. ఎందుకు? గుణాతీత స్వరూపోహం గుణత్రయ వ్యతీతోహం. బ్రహ్మాదీనాంచ సాక్ష్యహం. ఐతరేయంలో నన్ను చెప్పారు. ఏష బ్రహ్మ, ఏష ఇంద్ర, ఏష ప్రజాపతి అంటే ఈ దేవతాతత్వాలు, అధిదైవతాలు ఏ ఉన్నాయో ఆ అధిదైవతాలకు కూడా తన శక్తిని ప్రసాదించే నిర్వికార నిర్గుణ సాక్షి తత్వము. ఇదెవరు? ఎక్కడో పైన లేదు, అది నేనే. బ్రహ్మాదీనాం చ మరియు బ్రహ్మాదీనాం బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఇంద్రుడు, ప్రజాపతి, దిక్పాలకులు, ఇలా ఏమేమి చెప్పుకుంటామో వాటన్నిటికీ కూడా చైతన్యాన్ని అరువిస్తూ చైతన్యవంతం చేస్తూ వాటితో మమైకం చెందకుండా ఉన్న సాక్షి నేను. ఇక్కడ నేనంటే ఫలానా ఫలానా రకరకముల దేహ సంబంధమైన మానసిక సంబంధమైన రుగ్మతలు హెచ్చుతగ్గులు అలలో ఉన్న నేను కాదు కదా.
బాగా డీప్గా గాలి పీల్చండి, వదులుతూ ఉండండి. బ్యాక్డ్రాప్లో ఈ ప్రాణాయామం, deep inspiration, little breath holding, complete expiration. ఇది జరుగుతూనే ఉండాలి. దాని మీదనే ఈ నిశ్చయ జ్ఞానం. గుణత్రయ వ్యతీతోహం బ్రహ్మాదీనాంచ సాక్ష్యహం. అంటే సమష్టి సూక్ష్మ శరీరము, స్థూల శరీరము, కారణ శరీరము, సమష్టి శక్తులైనటువంటి ఇంద్రాది దేవతలు, అగ్ని ఆది పంచభూతాలు అన్నిటికీ చైతన్యమే ఆధారము. అట్టి చైతన్యము నేనే. గుణత్రయ వ్యతీతోహం బ్రహ్మాదీనాం చ సాక్ష్యహం అనంతానందరూపోహం. అనంతం, అపరిచ్ఛిన్నమన్న, అనంతమన్న, అఖండమన్న ఒక్కటే. సచ్చిదానందరూపోహం భూమానందస్వరూపోహం పరమానందస్వరూపోహం అఖండానందరూపోహం శాశ్వతానంద రూపోహం.
అనంతానంద రూపోహం. ఎన్ని విధాలుగా చెప్పినా ఒక్కటే, నేను కల్తీ లేని శుద్ధ ఆనంద స్వరూపుడను. మరి నాకు అప్పుడప్పుడు దుఃఖాలు కలుగుతున్నాయి, అవి నీవు కావురా, నీవి కావు. ఆ పైన ఉన్నటువంటి కోశాలవి. నీవు పంచకోశ శరీరత్రయ అవస్థాత్రయ గుణత్రయ అతిరిక్తుడవు. నేను నేనే, నేను నేనే. ఈ నేనులో మార్పు చెందే, వికారాలు కలిగే, వ్యయమయ్యే, వచ్చిపోయే నేను కాదు. అవ్యయః గుణత్రయ వ్యతీతోహం బ్రహ్మాదీనాం చ సాక్ష్యహం అనంతానందరూపోహం అహమేవాహమవ్యయః. అహమేవ అహం, అహమేవ అహం, అహమేవ అహం. నేను నేనే, నేను నేనే. 3 నిమిషాల పాటు అహమస్మి, అహమస్మి లేదా నేను నేనే అనే భావనలో స్థిరపడి ఉంటాం.
అహమస్మి, అహమస్మి, అహమస్మి. సోహం, సోహం, సోహం. అంతర్యామి స్వరూపోహం కూటస్థః సర్వగోస్మ్యహం పరమాత్మస్వరూపోహం అహమేవాహమవ్యయః. అహం, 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 అహం. నేను, నేను. అంతర్యామి స్వరూపోహం అంతర్యామి, లోన ఉండి సకలమును నియంత్రించేటటువంటి తత్వము, కారణతత్వము ఈశ్వరుడు. అంతర్యామి స్వరూపోహం అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానాం అంత ఏవ చ. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తస్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృత్ వేదవిదేవ చాహం. అంతర్యామి స్వరూపోహం కూటస్థః సర్వగోస్మ్యహం. కూటస్థః మార్పులేనివాడను, నిర్వికారుడను. సర్వగః అహం అస్మి అహం సర్వగోస్మ్యహం, సర్వగః అస్మి, అంతటా నిండి ఉన్న, వ్యాపించి ఉన్న తత్వం. సర్వగోస్మ్యహం అంటే ఒక ప్లేసుకు కానీ, ఒక పర్సన్కి కానీ, ఒక కాలానికి కానీ పరిమితము కానటువంటి తత్వము నేను. సర్వగోస్మ్యహం పరమాత్మస్వరూపోహం. పర అనే శబ్దము నిరతిశయము, పీర్లెస్ అంటే అపరము, దానికంటే పైమెట్టు పరము అని కాదు. అపరము ఆ క్రిందనున్న వాటిలో చేరదు, వాటితో కంపారిజన్ లేని తత్వం పరతత్వం, నిరతిశయం, peerless, which is in and through.
All the aparatattva. That is the understanding of Para. Para is Vilakshana, Adhishtana and Anusutya of all the apara. Paramatma Swarupoham. Ahamevahamavyayah. Antaryami Swarupoham. Kutastha Sarvagosmyaham. Paramatma Swarupoham. Ahamevahamavyayah. దేనికైనా ఏకాగ్రత కావాలి. నిశ్చలమైన నిర్మలమైన మనస్సు, సింగిల్ పాయింటెడ్ అటెన్షన్. ఇది ఎలా వస్తుంది? అది నిరంతర ధ్యానము వలన. ధ్యానం ఏమిస్తుంది? మాలిన్యాలను తొలగించి అట్లీస్ట్ టెంపరీగా ఆ అర్ధగంట ఎంతో నిశ్చలంగా ఉంచి ఏకాగ్రంగా ఉంచుతుంది. అది అత్యంత ఆవశ్యకము. అటువంటి ఏకాగ్రమైన మనస్సునకు, వేరే ఏ పని లేనటువంటి మనస్సునకు, అమనీభావము చెందిన మనస్సునకు ఒక ఆధారం చూపించాలి. ఆ ఆధారం అచంచలమైన స్థిరమైన ఆధారం. ఏమిటది? అహమేవాహం. ఆధారాన్ని చక్కగా అర్థం చేసుకొని ఆ తత్వంలో ఉండడమే Nididhyasana.
Nididhyasana ఒక సమయమునందు మాత్రమే చేసేది కాదు. నితరాం ధ్యాతుం ఇచ్ఛ నిధిధ్యాస. నితరాం ఎల్లప్పుడూ. అహమస్మి అహమస్మి అహమస్మి. ఈ అహమస్మి సోహం శివోహం అహమేవాహం ఈ భావాన్ని వ్యవహారంలో ఉంటున్నా కూడా కొనసాగించుకొనడమే బ్రహ్మభావంలో ఆత్మభావంలో స్థిరపడటం. వ్యవహారం నడుస్తూ ఉంటుంది దాని పాటుకది. నేను వ్యవహారానికి అతీతుడను అని స్థిరపడిన తరుణంలో వ్యవహారాలు మనను అంటవు, అవేమీ చేయవు, అలజడులు మనకు రావు. అదే నిధిధ్యాస. ధ్యానము అత్యంత ఆవశ్యకము. ఏకాగ్రమైన శుద్ధమైన విశుద్ధాంతఃకరణం ఏర్పడడానికి, ఏర్పడిన విశుద్ధాంతఃకరణంలో ఆత్మభావాన్ని బ్రహ్మభావాన్ని ప్రతిష్ఠించుకొని ఆ నిష్ఠలో ఉండడమే Nididhyasana. 2 నిమిషాల పాటు నిశ్శబ్దంగా అహమేవాహం అహమేవాహం అంటూ ఆ ఏకాగ్రమైన మనస్సును బ్రహ్మభావమునందు ఆత్మభావమునందు ఉంచుదాం.
సోహం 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 సోహం. ఈ భావంలో నిలబడడానికి శృతి ప్రమాణాలు, శృతి వాక్యాలు, ఆప్తవాక్యాలు అత్యంత సహకారులు. కనుక సోహం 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 సోహం. స్వస్తి.